హాయ్ అందరికీ నమస్తే, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనం ఈరోజు ఈ వీడియోలో సిఆర్పిఎఫ్ యొక్క శాలరీస్ ఏంటి అండ్ ఎలవెన్సెస్ ఎంతెంత వస్తూ ఉంటాయి అండ్ ట్రైనింగ్లో శాలరీ ఎంత వస్తుంది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత శాలరీ ఎంత వస్తుంది అన్న విషయం మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. paramilitary ఫోర్సెస్లో C R P F, B S F, I T B P, Assam rifle, C I S F, S S B ఇలా కొన్ని ఫోర్సులు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సిఆర్పిఎఫ్ గురించే క్లియర్గా చెప్పడానికి కారణం ఏంటంటే మనకి ఎక్కువగా కామెంట్స్ సిఆర్పిఎఫ్ యొక్క శాలరీస్ గురించి, ఎలవెన్సెస్ గురించి అడగడం జరిగింది. సో వాళ్ళందరినీ నేను బేస్ చేసుకుని నేను ఈ వీడియో అయితే తయారు చేశాను. అండ్ అన్ని ఫోర్సెస్ కంటే సిఆర్పిఎఫ్లో కొంచెం శాలరీ కూడా ఎక్కువ వస్తుందన్న విషయం కూడా నాకు అర్థమైంది. ఒక బ్రదర్ అడిగారు, అన్ని ఫోర్సెస్లో కంటే ఏ ఫోర్స్లో శాలరీ ఎక్కువ వస్తుంది అని. బ్రదర్, నేను అన్ని ఫోర్సెస్ వాళ్ళతో కూడా నేను మాట్లాడిన తర్వాతే నేను ఈ వీడియో చేస్తున్నాను. సిఆర్పిఎఫ్లో శాలరీ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది బ్రదర్. మీకు జాబ్ వచ్చిన తర్వాత, ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మొదటి నెల జీతం ఎంత వస్తుంది అన్న విషయం మీకు క్లియర్గా చెప్పడానికి ప్రెసెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు బ్యాచ్లో ఒక బ్రదర్ ట్రైనింగ్లో ఉన్నారు. అతను పే స్లిప్ అయితే అడగడం జరిగింది. సో అడగగానే మనకి పే స్లిప్ కూడా పంపించారు. ఆ పే స్లిప్ని పట్టుకొని మీకు వీడియో చేసి క్లియర్గా చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ నా నుంచి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ గురించి యూట్యూబ్లో కామెంట్స్ పెడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ కూడా పెడుతున్నారు. ఆ కామెంట్స్ అన్నీ చూసి మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే తయారు చేస్తున్నాను. కానీ యూట్యూబ్లో వీడియోస్ ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. నాకు అదే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం చెప్పే ఇన్ఫర్మేషన్ ఎంతమందికి యూజ్ అవుతుంది అంటే ఒక లైక్ చేస్తేనే, సబ్స్క్రైబ్ చేస్తేనే మనకు అర్థమవుతుంది కదా. సో ఇంతమంది మనకి లైక్ చేస్తున్నారు, ఇంతమంది మనకి సపోర్ట్ చేస్తున్నారు, ఇంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను మీ దగ్గర నుంచి నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, కేవలం మీ సపోర్ట్ మాత్రమే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు అలా నాకు సపోర్ట్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో చేయడానికి ఇంకొ ఇంకొంచెం యాక్టివ్గా ట్రై చేస్తాను. అంటే ఇంకొంచెం మీకు త్వరగా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. సో మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం యాక్టివ్ లెవెల్స్ అనేవి కొంచెం కొంచెం పెరుగుతాయని నేను మీకు డైరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోకి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే మీ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎవరు ఈ విషయాన్ని పర్సనల్గా తీసుకోవద్దు. సో మీ మీకు ఎందుకో ఈ విషయం చెప్పాలనిపించి నేను చెప్పాను అంతే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పే స్లిప్ ఒక రెండు వేల ఇరవై మూడు సిఆర్పిఎఫ్ సోల్జర్ది. ప్రెసెంట్ ఇప్పుడు అతను ట్రైనింగ్లో ఉన్నారండి.
ఇక్కడ రఫ్ చేసింది ఏంటంటే అతని పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను రఫ్ చేశాను. సో మళ్ళీ మళ్ళీ అతనికి ఇబ్బంది ఏమి ఉండకూడదని చెప్పేసి నేను రఫ్ చేస్తాను. అండ్ ఇక్కడ విషయంలోకి వెళ్ళిపోతే బేసిక్ పే అనేది ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలండి. అంటే twenty one thousand seven hundred అనేది బేసిక్ పే. సో ప్రెసెంట్ ఇప్పుడు వచ్చే ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా బేసిక్ పే అనేది ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయలతో తన బేసిక్ పే అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కింద గ్రేడ్ పే, పెన్షన్ ఇవన్నీ కూడా అవసరం లేదు మనకి. అండ్ తిన్నగా స్ట్రైట్గా రేషన్ మనీకి వెళ్ళిపోదాం. రేషన్ మనీ నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే మనకి రావడం జరుగుతుంది నెల నెల కూడా. నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే బేసిక్ పే కాకుండా మళ్ళీ మనకి రేషన్ మనీ అని చెప్పేసి నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు. ఇవన్నీ కూడా మనకి ఎలవెన్సెస్ కింద వస్తాయండి. అంటే బేసిక్ పే అలాగా అండ్ ఎలవెన్సెస్ అలాగా. రేషన్ మనీ అంటే మనకి ఫుడ్, మనకు ఫుడ్కి సంబంధించి ఫుడ్ తినమని చెప్పేసి మనకు నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల కూడా. అంటే థర్టీ వన్ డేస్ ఉన్నప్పుడు ఒకలా పడుతుంది, థర్టీ డేస్ ఉన్నప్పుడు ఒకలా పడుతుంది, ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ డేస్ ఉన్నప్పుడు ఒకలా పడుతుంది. సో మనకి ఈ మే నెల చూసుకున్నట్లయితే నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ కోబ్రా ఎలవెన్సెస్ అండి. అంటే మనం కోబ్రాకి వెళ్ళిపోతే అక్కడ మనకి స్పెషల్గా కోబ్రా ఎలవెన్సెస్ అని చెప్పి నెక్స్ట్ రిస్క్ ఎలవెన్సెస్, హెచ్ఆర్ఏ ఇవన్నీ కూడా ఏమీ లేదని డైరెక్ట్గా డియర్నెస్ ఎలవెన్సెస్ కిందకి వెళ్ళిపోదాం. డియర్నెస్ ఎలవెన్స్ కింద పదివేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంటే ప్రెసెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రీసెంట్గానే ఫోర్ పర్సెంట్ డిఏ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ మనకి డిఏ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు జూన్ నెక్స్ట్ జూన్ నుంచి కూడా ఈ డియర్నెస్ ఎలవెన్సెస్ అనేది బేసిక్ పేలో కలిపేసి నెక్స్ట్ మళ్ళీ ఫోర్ పర్సెంట్ నుంచి డిఏ అనేది షురు అవుతుందని అంటున్నారు. సో ఇంకా మనకు తెలియదు, ఖచ్చితంగా చూడాలి. మరి మ్యాక్సిమం జూన్లో శాలరీలు మళ్ళీ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయంట. నెక్స్ట్ టీపీటీ ఎలవెన్సెస్ రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే టీపీటీ ఎలవెన్సెస్ కింద మనకి ట్రైనింగ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని కొన్ని ఎలవెన్సెస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు జాబ్ వచ్చాక ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. సో శాలరీ ఎంత వస్తుంది ఏంటి అనేది. జస్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి జాబ్లో ట్రైనింగ్కి వెళ్ళే ముందు మనకు శాలరీ ఎంత వస్తుందని ఒక ఒక అవగాహన మీకు అందించడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు నా టైంలో శాలరీ ఎంత వస్తుందో కూడా నాకు తెలియదండి. నాకు జాబ్ వచ్చిన తర్వాత నాకు ఈ జాబ్ వచ్చింది, పలానా జాబ్ వచ్చింది అని ఒక భయ్యాకి నేను ఫోన్ చేసి చెప్తే, ఆ భయ్యా నీకు ఫస్ట్ మంత్ శాలరీలో నీకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందిరా అని నాకు ఒక చిన్న జస్ట్ ఒక అలా రఫ్గా చెప్పడం అయితే జరిగింది. అప్పుడు ఆ టైంలో ఇంత యూట్యూబ్ క్లాసెస్ కానీ యూట్యూబ్ వీడియోస్ కానీ ఎవరు ఇలా చెప్పేటోళ్ళు అయితే ఎవ్వరూ లేరు.
నా మొదటి నెల జీతం ఇరవై మూడు వేల నాలుగు వందల ఏడు రూపాయలు అయితే నాకు మొదటి నెల రావడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా బాగా గుర్తే నాకు. ఇరవై మూడు వేల నాలుగు వందల ఏడు రూపాయలతో నా శాలరీ అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది ఫస్ట్ నెల. బట్ ఇప్పుడు ప్రెసెంట్ మాత్రం ఇప్పుడు ఎవరైతే జాబ్లోకి వస్తారో, సిఆర్పిఎఫ్ జాబ్ వస్తుందో వాళ్ళు మ్యాక్సిమం ఫస్ట్ నెల థర్టీ థౌజండ్ అబవ్ అయితే తీసుకుంటారు. దానికి ఉదాహరణ ఈ పే స్లిప్పేనండి. ప్రెసెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ట్రైనింగ్లో ఉన్నారు. ఇప్పుడు అతను ఆరు ఆరు నెలలు అవుతుంది జాయిన్ అయ్యి. సో అతని పే స్లిప్ ఇది. And next other allowances. Other allowances అంటే మనకి యూనిఫామ్ కొనుక్కోమని, షూస్ కొనుక్కోమని మనకి ఇయర్లీ జూలై నెలలో మనకి పదివేల రూపాయలు అయితే మనకి గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి సంవత్సరం మనకి యూనిఫామ్ కొనుక్కోమని, షూస్ కొనుక్కోమని మనకి పదివేల రూపాయలు అయితే అదర్ అలవెన్సెస్ కూడా సంవత్సరానికి ఒకసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ దీపావళికి మనకు బోనస్ కూడా ఉంటుంది. అండ్ దీంతోపాటు మన పిల్లల చదువులకి కూడా చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి వాళ్ళ చదువులకి ఇద్దరు పిల్లలకి మనకి ఇయర్లీ కొంత డబ్బు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అన్నీ కూడా మీకు జాబ్లోకి వచ్చాక ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. కేవలం ఇది ట్రైనింగ్లో శాలరీ ఎంత వస్తుంది అనే విషయం మీకు ఒక ముందుగా ఒక క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే. And hair cutting allowances, soap toilet allowances and rum allowances, ఇలా కొన్ని మనకి కొన్ని కొన్ని చిన్న చిన్న అలవెన్సెస్ ఇవన్నీ కూడా. సో ఇవి కూడా మనకి నెల నెల రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ గ్రాస్ పే చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు అయితే మనకి శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది ట్రైనింగ్లో. జస్ట్ మీరు ట్రైనింగ్లో మీకు ట్రైనింగ్ ఇస్తూ మీకు శాలరీ ఇస్తుందండి గవర్నమెంట్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబు, అది కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద ట్రైనింగ్ ఇస్తూ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు మనకు మొదటి నెల తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అందుకే అందరూ అంటూ ఉంటారు సెంట్రల్ గవర్నమెంట్ శాలరీస్ ఎక్కువ, సెంట్రల్ గవర్నమెంట్ శాలరీస్ ఎక్కువ అని. సో అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. సెంట్రల్ గవర్నమెంట్ శాలరీస్ చాలా ఎక్కువ అండ్ దాంతోపాటు రిస్క్ కూడా అలానే ఉంటుందండి. సో ఆ విషయం ఎవ్వరు కూడా చూడరు. మనం ఇక్కడ ఎంత కష్టపడతామన్న విషయం కేవలం మనకు మాత్రమే తెలుస్తుంది. ఇంటికాడ ఉన్న వాళ్ళకి, ఇంటికాడ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాళ్ళకి ఏం తెలియదు. అండ్ మనం చెప్పం కూడా అలాంటి విషయాలు కూడా. సో మనకి ఇంత శాలరీ ఎందుకు ఇస్తుందంటే మనం అంత రిస్క్ చేస్తున్నామని, అంత డ్యూటీస్ చేస్తున్నామని అర్థం. కాబట్టి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ income tax and G P F, G P F మనకు మూడు వేల రెండు వందల యాభై ఐదు రూపాయలు అయితే కట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అయితే కట్ అవుతుంది జీపీఎఫ్. ఈ జీపీఎఫ్ ఏంటంటే మనకి ఈ పారామిలిటరీ ఫోర్సెస్లో పెన్షన్ లేదండి, కేవలం మనకి పిఎఫ్ అయితే ఉంది. అది కూడా మనకి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఒక సపోజ్ నువ్వు ఒక ట్వంటీ ఇయర్స్ చేసి నువ్వు రిటైర్మెంట్ అయిపోతే నీకు ఈ జీపీఎఫ్ కట్ అయిన దాంట్లో వాడు డబల్ చేసి నీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలా డిడక్షన్ చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు డిడక్షన్ పోగా మనకి నెట్ పెయిడ్ అమౌంట్ అంటే మన చేతికి వచ్చేది ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు మన చేతికి అయితే రావడం జరుగుతుందండి. అది కూడా మొదటి నెల.
మన మొదటి నెల మన ట్రైనింగ్లో శాలరీ ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు మనం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ అవనే అండ్ ఇప్పుడు ప్రెసెంట్ రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ అవనే వీళ్ళందరూ కూడా ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు అయితే మ్యాక్సిమం తీసుకోవడం అయితే జరుగుతుంది. మేము మా టైంలో అయితే maximum twenty five thousand, twenty six thousand, thirty thousand మాత్రమే మేము చూసాము. కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే కొంచెం శాలరీస్ అవి పెరగడం వల్ల, ఎలవెన్సెస్ అవి పెరగడం వల్ల ఇప్పుడు వచ్చే బ్యాచ్లు అన్నింటికీ కూడా చాలా బెనిఫిట్ అని చెప్పొచ్చు. ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు అయితే మనం మొదటి నెలలోనే తీసుకోవచ్చు.
మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. బయట సొసైటీలో పదిహేను వేల రూపాయలు రావడం చాలా కష్టంగా ఉందండి. అది కూడా ఇప్పుడు నిరుద్యోగం పెరిగిపోయి ఒక ఇండస్ట్రీస్ లేక అందరూ కూడా రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవడం, అక్కడ పదివేలకి పదిహేను వేల రూపాయలకి ఉద్యోగం చేసుకోవడం, ఏ టూ మంత్స్కో త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో ఒకసారి వచ్చి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉండి వెళ్ళిపోవడం. సో ఈ కష్టాలన్నీ చూశానండి, నేను చూశాను. అండ్ నెక్స్ట్ మా ఫ్రెండ్స్ అందరినీ కూడా నేను ప్రెసెంట్ ఇప్పుడు కూడా నేను చూస్తున్నాను. సో నేను ప్రతిరోజు మీ ప్రతి వీడియోలో జాబ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అన్న విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ఇందుకే. సో బయట ఈ రోజుల్లో మనకి రోజంతా కష్టపడితే ఐదు వందలు ఇవ్వడం చాలా కష్టంగా ఉంది. ఆ విషయం మీకు కూడా తెలిసిందే. ఎందుకంటే మన అందరిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మన తల్లిదండ్రులు ఎలా కష్టపడ్డారన్న విషయం మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. కాబట్టిగా ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. జాగ్రత్తగా ఒక ఆరు నెలలు మంచిగా చదువుకుంటే ఈ ఈ ఎగ్జామ్ ఈజీగా గెయిన్ చేయొచ్చండి. సో మిగతా ఎగ్జామ్లు నేను గురించి చెప్పను, కేవలం paramilitary ఫోర్సెస్ గురించి నేను ఎందుకు చెప్తానంటే దీన్ని నేను బాగా చూశాను, బాగా చదివాను అండ్ చాలామందిని చూశాను అండ్ ఒక ఎగ్జాంపుల్ కూడా నేనేం చెప్పొచ్చు. సో అందుకే ఇంత క్లియర్గా ఈ జాబుల గురించి నేను చెప్పడానికి కారణం ఏంటి. కాబట్టి ఈ ఫోర్స్లో శాలరీ ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు మనం మొదటి నెలలో తీసుకోవచ్చు. అది కూడా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అండ్ దేశం కోసం ఉద్యోగం చేస్తామని గౌ గొప్పగా కూడా ఉంటుంది. అండ్ ఇంట్లో ఫ్యామిలీకి కూడా కొంచెం అమ్మా నాన్న కూడా ప్రౌడ్ఫుల్గా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఇంకా నేనేమైనా మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో అయితే చేద్దాం. అండ్ ఫైనల్గా ఇది ట్రైనింగ్లో మాత్రమేనండి ఈ శాలరీ. మీరు ఆఫ్టర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత, మీరు పోస్టింగ్ వచ్చిన తర్వాత ఇన్కేస్ మీరు రిస్క్ ఏరియాలో డ్యూటీ చేసినట్లయితే మ్యాక్సిమం యాభై వేల రూపాయలు మీరు మొదటి నెలలో తీసుకుంటారు. అండ్ అమ్మాయిలు అబ్బాయిలు కూడా చెప్పేది ఏంటంటే ఈ వీడియో ఈ వీడియో అమ్మాయిలకి కూడా ఇంక్లూడింగ్ అండి. అమ్మాయిలు పీస్ఫుల్ ఏరియాలో చేస్తారు కాబట్టి మీరు మొదటి నెలలోనే నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు అయితే శాలరీ అయితే తీసుకుంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆల్ the best. And ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ ఏ వీడియో చేయాలన్న విషయం కూడా కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ జై హింద్.